దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని, మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానాలకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోబు గ్రంథము 37వ అధ్యాయం 5వ వచనమును చదువుకుందాం. దేవుడు ఆశ్చర్యముగా ఉరుముధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. ఆయనకు ఉన్నటువంటి పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు. ఆయన బలమైన కార్యాలు చేసే దేవుడు, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు చేయగలిగినటువంటి గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవునికి సమస్తము కూడా సాధ్యమే. మనుషులకు అసాధ్యము, దేవునికి సాధ్యము. ఈరోజు మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని మీద మనం ఆధారపడినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను నడిపించే దేవుడు, ఆయన సహాయం చేసే దేవుడు. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేశారు. ఆయన భూమి మీద ఉన్నప్పుడు అనేక మంది జీవితాలలో దేవుడు ఆశ్చర్యకరమైన కార్యాలు చేశారు. దేవుని బిడ్డలారా, ఒకరోజు యేసు ప్రభు దగ్గరకు అనేక మంది వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా 5 రొట్టెలు 2 చిన్న చేపలు అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా సరిపోయేటట్లుగా దేవుడు అక్కడ ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప కార్యాన్ని అక్కడ చేశారు. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత 40 సంవత్సరములు వారికి ఏ లోటు లేకుండా గొప్ప కార్యములు చేశారు ఆయన.
దేవుని బిడ్డలారా, ఆహారము అనుగ్రహించారు, మన్నాను దేవుడు ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, దాహం వేస్తుంది అంటే చక్కటి మధురమైన నీటిని దేవుడు ఆ అరణ్యములో వారికి అనుగ్రహించాడు. ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేశారు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము. దేవుని బిడ్డలారా, వారు ఊహించలేనటువంటి, గ్రహింపలేనటువంటి గొప్ప కార్యాలు దేవాది దేవుడు వారి జీవితంలో చేసినట్లుగా మనము ఇశ్రాయేలీయుల యొక్క జీవితంలో గమనించగలం. దేవుడు తన ప్రజలను విడిచిపెట్టడు. అయితే ప్రజలు ఆయన మీద ఆధారపడాలి, విశ్వాసం ఉంచాలి, ఆయన మీద నమ్మకం ఉంచాలి. ఆ విధంగా మనము నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచినప్పుడు ఖచ్చితంగా మన పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. అందుకే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఆయన గ్రహింపలేని గొప్ప కార్యములు చేసే దేవుడు. మన ఊహకు మించినటువంటి కార్యాలు, మన యొక్క ఆలోచనకు మించినటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నారో పరిశుద్ధాత్మ దేవుడు చూస్తూ ఉన్నారు. ఈరోజు మీ పరిస్థితులను, మీ యొక్క స్థితిగతులను మార్చాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని మీద ఆధారపడండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన గ్రహింపలేని గొప్ప కార్యములు చేసే దేవుడు. ఖచ్చితంగా ఈరోజు మీకున్నటువంటి ఆ చేదు అనుభవాన్ని, ఆ యొక్క మారా అనుభవాన్ని మధురముగా మార్చే గొప్ప దేవుడు అండి. ఖచ్చితంగా అటువంటి గొప్ప కార్యాన్ని ఈరోజు చేయబోతూ ఉన్నాడు. విశ్వసించండి, ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆహ్వానించండి. ఖచ్చితంగా మీ యొక్క పరిస్థితులను మారుస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడారు ప్రభా, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మేము గ్రహింపలేని గొప్ప కార్యములు చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. అయా, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి, ఆశ్చర్యకరమైన కార్యాలు చేయండి. ప్రతి ఒక్కరికి నెమ్మది, సమాధానము, ఆనందము అనుగ్రహించమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.